గోరంట వేసిన ప్లాన్ ప్రకారం నక్షత్ర ప్రాణానికే ప్రమాదం ఉంటుంది. ఎలాగైనా నువ్వు ఈ బిల్డింగ్ మించలి పడిపోతున్న సమయంలో నిన్ను చెర్రిగాన్ని పిలుచుకొని వస్తానని చెప్పేసి గోరంట కిందికి వెళ్ళిపోతుంది. అలా వెంటనే గోడ పైనుంచలి మొత్తం కాలు కిందికేసి గోడను పట్టుకుంటుంది. ఈలోపు అపూర్వ కార్ల నుంచెలి కిందికి దిగుతూ ఉండగా వెంటనే నక్షత్ర హెల్ప్ హెల్ప్ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అపూర్వ ఒక్కసారిగా పైకి చూసేసరికి నక్షత్ర ఉంటుంది. బేబీ అని చెప్పేసి భయంతో పైకి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా నక్షత్ర. ఈలోపు చెర్రీ చెర్రీ దగ్గరికి గోరంట వెళ్తుంది. ఇదిగో చెర్రీ, నీ భార్య ప్రమాదంలో ఉంది. ఏమంటున్నావు గోరంట? అవును, ఆ పైన టెర్రస్ పైన కింద పడిపోతుంది, త్వరగా రా త్వరగా రా అని అంటుండగా భయంతో చెర్రీ కూడా పైకి వస్తుండగా ఈలోపు ఆల్మోస్ట్ వెంటనే అపూర్వ కూడా పైకి వెళ్తుంది. బేబీ బేబీ అని చెప్పేసి అలా చేయి పట్టుకుంటుంది. ఇక అనుకున్నట్టే చెర్రీ అనుకొని వెంటనే చేయి లాగేస్తుంది. అనుకోకుండా చెర్రీ ప్లేస్లో అపూర్వ కింద పడిపోతుంది. ఒక్కసారిగా నడుం విరిగిపోతుంది అపూర్వది. అందరూ మళ్ళీ కిందికి వెళ్ళిపోతారు. ఏమైంది ఏమైందని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈ నక్షత్ర పడబోతుండగా చేపట్టుకుంటే నన్ను లాగేసింది అని అంటుండగా వెంటనే అపూర్వను లోపలికి తీసుకెళ్తారు. ఈలోపు బెడ్ మీద పడుకోబెట్టిన తర్వాత వెంటనే ఇప్పుడు ఏం కాలేదు కదా అంటుండగా కాళ్ళు బెనికినట్టుగా ఉంది, వెంటనే డాక్టర్ని పిలిపించని చెప్పేసి విధంగా శరత్చంద్ర డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఈలోపు గోరంట నక్షత్ర వాళ్ళ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ నీ వల్లే ఈరోజు అమ్మకు ఇలాంటి స్థితి పట్టింది అని చెత్త ప్లాన్ చేశావు అని నక్షత్ర మనసులో అనుకుంటుంది. అమ్మో, ఈ ప్లాన్ కనుక అపూర్వ తెలిస్తే నన్ను ఇక్కడే చంపి పాత్ర పెడుతుంది అని కంగారు పడిపోతుంటుంది. ఈలోపు డాక్టర్ వచ్చి చెక్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి అంటాడు. అలా డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత అపూర్వ రెస్ట్ తీసుకో అని చెప్పేసి శరత్చంద్ర కూడా వెళ్ళిపోతాడు. అసలు నీకు బుద్ధుందానే, నీకు చావాల్సిన కర్మ ఎక్కడిది? నేనున్నంత వరకు నీ చావు కూడా నిన్ను ఎదురు చూడడానికి భయపడాలే అని అంటుండగా నేనెందుకు చేస్తాను మమ్మీ, ఒకరిని చంపే రకాన్ని కానీ నేను చచ్చే రకాన్ని కాదని నీకు తెలియదా? మరి ఎందుకు ఆ గోడ కింద కాలు పెట్టి భయంతో ఇక హెల్ప్ హెల్ప్ అని చెప్పేసన్నావు? అయ్యో మమ్మీ, నేను కాదు, ఇదిగో ఈ గోరంట చెత్త ప్లాన్తోని ఈరోజు నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు. ఒకవేళ అదే మరుక్షణం అయితే ఈరోజు నీకు పాడకట్టి ఈలోపు నువ్వు ఆ మంటలలో కాలిపోయేదని. ఏంటి? అవును మమ్మీ, అసలు ఏం జరిగిందో తెలుసా అని చెప్పేసి శరత్చంద్ర వీళ్ళిద్దరికీ హనీమూన్ ప్లాన్ చేస్తారు. తప్పించుకునడానికి గోరంట ఈ ప్లాన్ చేసింది అని నిజమంతా చెప్పేస్తుంది. పిన్ని, నీ వల్లనే ఇదంతా నా కూతురికి జరగబోయేది నాకు జరిగింది అని కోపంతో గోరంట చెంప పగల కొడుతుంది. నేను అనుకున్న అమ్మాయి ఇంకా నీ చెయ్యి నా దగ్గర రాలేదు, అయినా ఇక నువ్వు లేవు కదా అని చెప్పేసి నేనేదో చెర్రిగాన్ని తీసుకొచ్చి వాడిని కింద పడేయాలనుకుంటే నువ్వు అదే టైంకి వచ్చావని నేను కలగన్నాను అమ్మాయి అని అంటుండగా ఈలోపు ఓహో ఎత్తుగడ నా మీద ప్రయోగించారా, అందుకే చిత్తైపోయారా అని చెర్రి పక్కన విని వెళ్ళిపోతాడు. అసలు హనీమూన్ ప్లాను ఇప్పుడు నీకెవరు చెప్పాడు? నాన్న చెప్పారు, ఎలాగైనా సరే హనీమూన్ ప్లాన్ చేశారు, నైట్ కల్లా మేము వెళ్ళిపోవాలి. నేను బావతో మాట్లాడతాను, నువ్వు టెన్షన్ పడకు. లేదమ్మా, ఈరోజు ఇక ఎలాగో తన కూతురికి కనీసం హనీమూన్ కూడా చేయలేదన్న మా అందరు కలిసి మాటలు అంటారని నాన్న చెప్పాడు. సరే నేను మాట్లాడతానని చెప్పాను కదా, దాని గురించి నువ్వు టెన్షన్ పడకు. పిన్ని, ఇంకొకసారి నీ వెధవ తెలివితేటలు ఉపయోగించి చేశావనుకో మరోసారి నీ ప్రాణాలు నా చేతిలో ఉంటాయి అనే విధంగా అంటూ ఉంటూ అలా అయిపోయిన తర్వాత మరోవైపు ఇక ఎస్ఐ సూర్య ఎలాగైనా ఆ గగన్ గాడి చావు నా చేతిలో అని చెప్పేసి భూమికి ఫోన్ చేస్తాడు. భూమి ఈలోపు ఇంటికి కోపంగా వస్తూ ఉంటుంది. ఇక అలా ఫోన్ ఇంట్లోనే మోగుతూ ఉంటుంది. ఇదేంటి భూమి లిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి అనుకుంటాడు. క్షమాపణ అడిగిన శివకు లోపలికి వెళ్ళి ఇక స్నానం చేసి హాల్లో కూర్చున్న తర్వాత, ఎక్కర్రా మీ బావ, ఎక్కడా, అసలు ఏమనుకుంటున్నారా, ఈరోజు తాడో పేడో తెలుస్తా అని చెప్పేసి భూమి అంటుంది. అక్క నేను చెప్పేది విను, బావకు నిజం తెలిసిందనేసరికి ఏంట్రా ఏం నిజం అని అంటుండగా ఏంటనే గగన్ హాల్లోకి వస్తాడు. ఇక అయినా ఇన్ని రోజుల నుంచెల్లి నువ్వు చేసిన మంచితనం ఏంటో తెలుసా, మంచి పని అది శివను మా ఇంటికి తీసుకొచ్చి పెట్టడం, అది మాత్రం ఒక మంచి హెల్ప్ చేశావు అని ఒక మాట చెప్పి గగన్ వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ఏం జరుగుతుందో అని చెప్పేసి భూమికి అర్థం కాదు. ఇక కేపీ అనుకున్న ప్రకారం ఈ ఇంటికి సార పంపించమని చెప్పేసి అంటాడు కదా, ఆ విషయం మళ్ళీ శరత్చంద్రకు గుర్తు చేస్తాడు. అప్పుడు వెంటనే శరత్చంద్ర అయిష్టంతో నేను వెళ్ళను సార పట్టుకొని అంటాడు. సరే బావగారు, మీ ఇష్ట ప్రకారమే వెళ్ళకండి, కానీ కొన్ని కొన్ని వాటిని నేను ఉపయోగించుకోవాలనుకుంటున్నాను కదా, ఇప్పుడు మీరు నన్ను చంపింది ఎవరికీ తెలియదు. ఒకవేళ ఇంత కార్యక్రమం చేయించకపోతే రేపు న్యూస్లో స్ప్రెడ్ అవుతూ ఉంటుందని ఇక కేపీ శరత్చంద్రను బెదిరిస్తాడు. అంటే బెదిరిస్తానావా అన్నట్టుగా శరత్చంద్ర అంటుండగా, లేదు నేను మీ చెల్లెలికి చెప్పాలని అనుకుంటున్నాను, పేపర్లో ఆడిస్తే నాకేమొస్తుంది, మీ చెల్లెలికి చెప్తే మరుక్షణం మేమందరం కలిసి బయటికి వెళ్ళిపోతాం. అయినా ఆ తర్వాత నీ మీద పగ పెంచుకుంటుంది అంతే అని శరత్చంద్ర వార్నింగ్ లాగిస్తాడు కేపీ. సరే ఇప్పుడు ఆగది, నువ్వు అన్నావు కాబట్టి ఆ ఇంటికి సారె తీసుకొని వెళ్తాము. అయిష్టంతో వెంటనే అపూర్వను తీసుకెళ్దామని అనుకుంటాడు కదా. ఈలోపు డాక్టర్ వెంటనే ఇక రెస్ట్ తీసుకోమని చెప్తాడు. సరే బావగారు, ఇవాళ కాకపోయినా రేపైనా అపూర్వ గారికి కరెక్ట్గా కవర్ అయిపోయిన తర్వాత కంపల్సరీ మీరు వెళ్ళాలి అన్న తర్వాత ఈలోపు శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వస్తాడు. ఎలా ఉంది అపూర్వ అంటుండగా, పర్లేదు బావా, ఇప్పుడు సెట్ అయిపోయాను. ఒక విషయం చెప్పాలి. ఏంటి బావా? ఏం లేదు, రేపు భూమి వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసరికి అపూర్వ షాక్ అయిపోతుంది. మళ్ళేంటి బావా, కార్యక్రమాన్ని జరిపించి వాళ్ళ ఇంటికి పంపించాం కదా. లేదు, సారె తీసుకెళ్ళి ఇవ్వాలి అంటుండగా, ఎందుకంటే పుట్టింటి నుంచి ఆ ఇంటికి మెట్టినింటికి మన పుట్టింటి తరపున ఏది అందలేదు కదా, అందుకనే తనకి సారీ ఇవ్వాలనుకుంటున్నాను సరికి, అదేంటి బావా, ఎప్పుడైనా భూమికి చెందాల్సింది చెందింది కదా, నేను చెప్పాను కదా అని వెంటనే చెప్పి వెళ్ళిపోతాడు. ఇక కుక్కిన పెన్లా సరే అని చెప్పేసి ఓకే అంటుంది. తెల్లారితే సారె పట్టుకొని గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఈలోపు ఇక గగన్ ఆఫీస్కి బయలుదేరుతున్న టైంలో వెంటనే గగన్ వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు. సారె పట్టుకొని లోపలికి వచ్చిన వాళ్ళు ఆహ్వానంగా శారద పిలుస్తుంది. ఇక భూమి గగన్ మరోవైపు వాళ్ళ గదిలో ఉంటారు. అమ్మ భూమి, గగన్ అని చెప్పేసి పిలుస్తారు. అప్పుడు సారా పట్టుకొచ్చి హాల్లో కూర్చున్న వాళ్ళకి కాఫీ టీలు భూమి సంతోషంతో ఇస్తుంది. కానీ అతని మనసులో అయిష్టంగా భూమి మీద ఇష్టం లేనట్టుగా ఉంటాడు. కానీ ఎందుకు వచ్చాడో భూమికి కనీసం అర్థం కాదు. ఇక సర్లే అని చెప్పేసి భూమి కాఫీ తీసుకొని వచ్చి ఇస్తుంది. ఈలోపు గగన్ని పరిచయం మాట్లాడిన తర్వాత గగన్ ఆఫీస్కి వెళ్తానని అంటాడు. ఈలోపు సారా అందిస్తానని చెప్పేసి అంటుండగా ఒక్క నిమిషం అని చెప్పేసి గగన్ అంటాడు. ఇదేంటి అంటుండగా మెట్టి నుంచి మెట్టినింటికి పుట్టి నుంచి సారీ అని చెప్పేసి శరత్చంద్ర అంటారు. మాకు అంత గతి లేక మేము లేము అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఏం మాటలురా అవి చెప్పేసి శారద అంటుంది. అంతే కదమ్మా, మరీ కోడలికి మీకు ఏం పెట్టనిలాగా ఇక వాళ్ళ నాన్నగారు అదంతా పట్టుకోవాల్సిన అవసరం లేదు. తనని ఎలా చూసుకుంటున్నామో తనకి ఎలా ఉంటుందో తనకు తెలియదా? ఆ ఇంటి నుంచి చిల్లి గవ్వ కాదు కదా, ఏది రావాల్సిన అవసరం లేదని చెప్పేసి శరత్చంద్రతో ఈ విధంగా గగన్ అంటూ ఉంటాడు. అయినా ఇది పుట్టి నుంచి సారిరా, నీకు కట్నం తక్కువైందని నీకు లేదని వాళ్ళు పట్టుకరాలేదు, ఇక నోర్మి అన్నట్టుగా శారద అంటుంది. గగన్ సైలెంట్గా అయిపోతాడు. వెంటనే సారె తీసుకుంటుంది బొట్టు పెట్టి అపూర్వ. అప్పుడు వెంటనే శారద చేతికి అందుకుంటుంది. ఇక మరోవైపు గగన్ ఆఫీస్కి వెళ్తున్న సమయంలో కోపంతో పైకెళ్తాడు.
ఇక భూమి గగన్ వెనకాల వెళ్తుంది. హఠాత్తుగా డోర్ నెట్టేసరికి బెడ్ మీద పడిపోతారు. అలా ఒకరు ఒకరు చూసుకుంటుండగా ఇక్కడ వాళ్ళు మాత్రం వెయిట్ చేస్తుండగా మరోవైపు మాత్రం అక్కడ నక్షత్రమును చెర్రీ అలా ఒకరికొకరు వాళ్ళు కూడా హక్ చేసుకుంటారు. ఈ ప్రేమానయంలో ఎటువైపు తిరగబోతుందనేది తెలుసుకుందాం.